అండి నమస్తే, welcome to Padmaja's kitchen. ఈరోజు నేను బొంబాయి రవ్వ ఉప్మా హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం స్టవ్ మీద బాండీలు పెట్టేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని దీన్ని కొంచెం దూరగా వేయించేసుకోవాలి. వేయించేటప్పుడే దీంట్లో ఒక అర స్పూను నెయ్యి కూడా వేసేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. కొంచెం దూరగా వేయించేసేసుకొని ఈ వేగిన ఈ బొంబాయి రవ్వని కొంచెం దూరగా వేగిన తర్వాత దీన్ని పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ అదే బాండిలు పెట్టేసేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకొని దీంట్లో ఒక 2 స్పూన్లు పచ్చెనపప్పు వేసుకోండి. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పు ఉల్లిపాయ, ఇది ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం అల్లం తురుము, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. జీడిపప్పు మీరు తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, నేను కొంచెం వేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. 2 ఎండుమిర్చి కూడా గిల్లేసుకొని బాగా ఈ పోపుని బాగా వేయించుకొని దీంట్లోకి నీళ్ళు పోసేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 4 కప్పులు వాటర్ పోసుకోండి. నేను 4 కప్పులు పోసాను, వీడియో స్కిప్ అయింది. ఒక స్పూను కల్లుప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇది బాగా తెల్లనివ్వాలి. తెల్లిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టేసుకున్నాను కదా రవ్వ, బొంబాయి రవ్వ, ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్ మీద చూడండి బాగా ఉడికింది. మరి గట్టిగా లేకుండా మరి నీళ్ళగా లేకుండా ఒక స్పూను నెయ్యి వేసుకోండి, ఉప్మా చాలా టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, కరెక్ట్గా ఈవెన్గా ఉడికింది. నీళ్ళు ఇలా పోసుకోండి, ఒక కప్పుకి 4 కప్పులు నీళ్ళు పోసేసుకోండి. లో ఫ్లేమ్ మీద ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఉప్పు కరెక్ట్గా అంతా కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది టేస్టు. ఒక్కసారి ఇలాగా చేసుకోండి మీరు కూడా, మనం హోటల్లో తిన్నట్టే ఉంటుంది. ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది, హోటల్లో చేసినట్టే ఉంది, చాలా బాగుంది.